శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ వరుడు కావలేను అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండరాదు రచన వాణిశ్రీ గారు శృతిలయ ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తుంటే సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు అన్నది మా ఆఫీసులో నా పక్క సీట్లో పనిచేసే కొలి శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయ్యాడి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెలా నెల జీతం తెస్తుంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటై రిటైర్ అయ్యారు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు ఆది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్ళు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావిడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంతా అయ్యింది రండి రండి అన్నయ్యా బాగున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేసారే భలే రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలియి చూసింది చానకి అత్తా ఇక్కడ అంటూ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ అంతా హాల్లోని సోఫాలో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్ళు కాఫీ ఇచ్చింది అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమామ మాటలు వింటున్నా శృతిలయ ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మామయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్క చచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బి బిగుసుకుపోయింది ఏడు కొండలవాడ ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందే ఏం ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనుబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ అమ్మ నువ్వు ఊరుకో మావయ్య భావన నేనెందుకు చేసుకోనంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడు ఎవరు మేనరకాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పు పట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మామయ్యతో అట్లాగేనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా కాల్ చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా ఏ ఎవరికో కోటికో ఒకరికి అలా జరిగి ఉండవచ్చు అమ్మా విషయం మేనర్కం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలు ఎవరినో అత్తింటివారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఇందుకు కారణం అంతకంటే ఇంకేం లేదు అత్తా సరే కనీసం లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్ళి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడళ్ళని ఎట్లా చంపేస్తున్నారో ధనపిశాచం పట్టుకుంది వీళ్ళను రోజు న్యూస్లో ఎన్ని నేరాలు ఘోరాలు అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకడం నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురు దాడికి దిగింది శృతిలయ శృతి నా మాట విను శివుడు మేకపిల్ల వాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధికులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చి కాని అమ్మ పిచ్చిదానివి నువ్వు బయటి వాళ్లకు అంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతుకొస్తారు అందులోనూ అత్త అన్ ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందరినీ చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ శృతిలయ్య విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ తన సీట్లో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొలి సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్ళా వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు ను ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్ సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధం ఏమో అన్నట్లు ఒకే ఆఫీసులో చేరాం ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకు అమ్మ ఉందా సుభ సుందర్రావు అడిగింది శృతిలయ్య నాది చిన్న వయసే కదా అమ్మ లేకపోవడం ఏమిటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క చెల్లెళ్ళు ఉన్నారా ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం విలవిలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోని సీటుకి అతుక్కుపోయాడు శృతిలయ అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోనని మొండి పట్టు పట్టిందనే విషయం ఆఫీసులో వైరల్ అయింది ఇదేం విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారు అందరూ ఇక దీనికి పెళ్ళయ్యే రాత లేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటోడు దొరుకుతాడా ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శేషభిషలు లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాలను బాయికాట్ చేసిన శృతులయ్యను బాహట్టంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళెప్పుడవుతుందో కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధాలను ఎడకా కాలుతో తన్నుతుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలు చేయిస్తేన దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటుంది సీతారత్నం ఎవరంతా ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకుని ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ కూతురు మండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నా ఆగవన్నారు అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతాయంటారు దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీఠముడి అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు బాగున్నదండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చేయాలి కదా అంది శ్రీరత్ కూతురు పెళ్లి జిగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమెకు ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్ళి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తి మీద వెంట్రుకులు ఊడిపోయి బట్టతల వస్తుంది అని భయపడాలి ఆడపిల్ల పెళ్ళికి ప్రాబ్లం ఏమిటి చూస్తున్నావుగా పెళ్ళి కాని ప్రసాదులు ఆ అమ్మాయి చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్ళవుద్ది నువ్వేమి వరి అవ్వకు రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజీ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినా వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతులయ్యకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాసు అమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్ దేవ్ కన్స్ట్రక్షన్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీక్ సూట్బుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కలగల మనిషి ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తరువాత శృతిలయ్యకు వినోద్కి పెళ్ళయింది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ గర్భవతి అయింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగింది ఆమెను కలవరపెట్టింది రామ్దేవ్ కన్స్ట్రక్షన్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు తీయగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది మూడేళ్ళు ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోదిని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటుండగా అతని వారి చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆ పిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోదికి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్క చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమా వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్క చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమ్మే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడేక్ అన్నాడు వినోద్ శృతిలయ పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చివాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ అంతే కదా విధి ఆడించే వింత నాటకంలో పావుల పావులే కదా ఎవరైనా కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం